మీకు ఇక్కడ గొల్లవారిపాలెం తార్ రోడ్డు మెయిన్ రోడ్ నుంచి రైట్ సైడ్కి లోపలికి వస్తే ఒక హాఫ్ కిలోమీటరు ఇక్కడ ఫామ్ హౌస్ ల్యాండ్ వేశారు. ఫామ్ హౌస్ గజం 10,000 9,000 అలా అమ్ముతున్నారు. అది Gollavaripalem tar road main road half kilometre. ఇక్కడ లోపల వేశారు 10 ఎకరాలు వెంచరు. ఫస్ట్లో 6.5 వెయ్యికి అమ్మారు, ఇప్పుడు దీంట్లో 9,000 అలా కొనుక్కున్న వాళ్ళు మళ్ళీ అక్కడొకటి అక్కడొకటి అమ్ముతున్నారు. Farm land. ఈ డొంక డొంక లాము దామరపల్లి రోడ్డు ఎక్కుద్ది, అంటే లాము అమరావతి రోడ్డుకి వెళ్ళిద్ది. ఇక్కడ ప్రైవేట్ వెంచర్ ఒకటి వేశారు. ఈ వెంచర్లో 8,000కు వచ్చే ఉన్నాయి. చుట్టూ ప్రారీలు అవి తీశారు. ఇది మీకు ఫామ్ ల్యాండ్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఈ వెంచర్లో 8,000కి అలా ఉన్నాయి, గజం 8,000కి అలా ఉన్నాయి. 600 గజాలు అట్లా ఉంటాయి. కావాలంటే ఫోన్ చేయండి. ఇది ప్రైవేట్ వెంచర్. 600 గజాల మొక్కలు ఉన్నాయి. గజం వచ్చి మీకు 8,000కి చెప్తున్నారు. ఇవైతే గజం 8,000, ఆపోజిట్లో ఫామ్ ల్యాండ్ అయితే 9,000 10,000. అడవితక్కెళ్ళపాడు, గొల్లవారిపాలెం, లామ్ అగ్రికల్చర్ యూనివర్సిటీకి బ్యాక్ సైడ్. అది యూనివర్సిటీ బిల్డింగ్, అది అగ్రికల్చర్ యూనివర్సిటీ బిల్డింగ్.